హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఈరోజు అయితే ములక్కాయలతో మసాలా కూర అయితే చేశాను. నేను ఫస్ట్ టైం చేయటం చాలా బాగా కుదిరింది. వీడియోలోకి వెళ్ళిపోయే ముందు నా వీడియో మీ అందరికీ నచ్చితే వెంటనే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అట్లాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఫస్ట్ అయితే ములక్కాయలన్నింటినీ ఇట్లాగా ఇంచు ముక్కల్లాగా అయితే కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ ఒక బాండి తీసుకొని అందులోకి ఒక 2 టేబుల్ స్పూన్లు వచ్చేటట్టు పల్లీలు అయితే వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. పల్లీలు ఫ్రై అయిన తర్వాత మాత్రమే ధనియాలు, కొంచెం 2 ఇంచుల దాల్చిన చెక్క, అలాగే ఒక 5 లవంగాలు, అలాగే నల్ల ఇలాచి, ఇది ఎక్కడైనా మార్కెట్లో దొరుకుతుంది నల్ల ఇలాచి, లేకపోతే స్కిప్ చేసేయండి. అలాగే నార్మల్గా మన ఇంట్లో గ్రీన్ ఇలాచి ఉంటుంది కదా, అది కూడా వేసుకున్నాను నేను. మీరు కావాలనుకుంటే ఒకటి వేసుకొని ఇంకోటి స్కిప్ చేసేయచ్చు, టేస్ట్ బాగుంటుందని మాత్రమే నేను యాడ్ చేసుకున్నాను, నా దగ్గర ఉన్నాయని. నెక్స్ట్ ఒక హాఫ్ టేబుల్ స్పూన్ నువ్వులు, అలాగే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ గసగసాలు, ఇవి కూడా వేసుకొని కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత ఒక 5 నుంచి 10 వరకు అయితే జీడిపప్పు అయితే వేసుకొని ఇవి మొత్తం బాగా ఫ్రై అయ్యేట్టు ఫ్రై చేసుకోవాలి. వీటిల్లో ఏ ఒక్కటి ఫ్రై అవ్వకపోయినా కానీ స్మెల్ అయితే వస్తుంది, పచ్చి స్మెల్. కాబట్టి అన్నీ ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ మీరు కావాలనుకుంటే ఎండు కొబ్బరి కూడా వేసుకొని ఫ్రై చేసుకోవచ్చు. నేనైతే డైరెక్ట్గా అయితే ఎండు కొబ్బరి వేసేసుకున్నాను, అందుకని మీకు ఇక్కడ చూపించలేదు. ఇప్పుడు మనం ఫ్రై చేసుకున్న వాటి అన్నిటిని మిక్సీ జార్లోకి వేసుకొని నెక్స్ట్ కొంచెం అల్లం, అలాగే కొన్ని చిల్లుపాయలు, ఇప్పుడు సన్నగా కట్ చేసుకున్న ఎండు కొబ్బరి, అలాగే ఒక టమాటాని ఇలా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకున్నాను. నేను చింతపండు గుజ్జు వేసుకుంటున్నాను, అందుకనే టమాటా ఒకటే వేసుకున్నాను. ఇవన్నీ వేసుకొని కొంచెం వాటర్ వేసుకొని ఇలాగ పేస్ట్ లాగా అయితే ఈ పేస్ట్ని రెడీ చేసుకోవాలి. మన గ్రేవీకి కావాలన్నా మన ఉల్లిపాయలు ఇవన్నీ కూడా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే మాత్రం ఇవి యాడ్ చేసుకొని మసాలా అయితే వేసుకున్నాను. నెక్స్ట్ బాండీలో కొంచెం ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం సన్నగా కట్ చేసుకున్న ఆనియన్, ఇది వచ్చేసి 2 ఆనియన్స్ని సన్నగా కట్ చేసుకొని యాడ్ చేసుకున్నాను. ఇవి కొంచెం ఫ్రై అవ్వనివ్వాలి. ఆనియన్స్ పచ్చిగా ఉంటే అస్సలు బాగోవు, కాబట్టి కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత మాత్రమే మనం మిగిలిన ఇంగ్రీడియంట్స్ యాడ్ చేసుకోవాలి. కొంచెం ఫ్రై అయిపోయినాయి కదా, అలాగే పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకుంటున్నాను నేను. మీరు టమాటోస్ ఈ టైంలో అయితే టమాటోస్ పేస్ట్ చేసుకొని పేస్ట్ అయినా వేసుకోవచ్చు, లేకపోతే చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకొని వేసుకోవచ్చు. నేనైతే మాత్రం టమాటా పేస్ట్ కావాలని చెప్పి గ్రేవీ కోసం మిక్సీ జార్లోకి వేసేసుకున్నాను. మీరు కావాలనుకుంటే మసాలా వేరుగా, అలాగే టమాటాలు వేరుగా మిక్సీ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఇప్పుడు మనం ముందుగా గ్రైండ్ చేసుకుని ఉంచుకున్న మసాలా వేసుకొని, ఈ మసాలాలో కూడా ఎక్కడైనా పచ్చివాసన ఉంటుందేమో కాబట్టి కొంచెం ఒక 2-3 మినిట్స్ అయితే దీన్ని ఫ్రై చేసుకోవాలి. ఇది ఫ్రై అయ్యేటప్పుడు ఇల్లు గుమగుమలాడుతూ స్మెల్ వస్తుంది, నాన్ వెజ్ కర్రీ వండినట్టే ఉంటుంది అచ్చము, అంత బాగుంది టేస్ట్ అయితే మాత్రం.
నెక్స్ట్ కొంచెం చిటికెడు పసుపు, నెక్స్ట్ అలాగే టేస్ట్కి సరిపడినంత సాల్ట్, నెక్స్ట్ టేస్ట్కి సరిపడినంత కారం కూడా నేను 1 టేబుల్ స్పూన్ వేసుకున్నాను. నెక్స్ట్ ఒక హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలా, కసూరి మేతి, గ్రేవీకి మంచి టేస్ట్ ఇస్తుంది కసూరి మేతి కాబట్టి కసూరి మేతి కూడా వేసుకొని ఇవన్నీ బాగా మిక్స్ అయ్యేటట్టు మిక్స్ చేసుకోవాలి. ఇంకా మీరు ఇక్కడ ధనియాల పొడి, జీలకర్ర పొడి ఇవన్నీ ఏమి వేయాల్సిన అవసరం లేదు, కానీ టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ మసాలా అంతా కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత కొంచెం వాటర్ వేసుకొని, అడుగంటుతూ ఉంటుంది కాబట్టి కొంచెం వాటర్ వేసుకొని బాగా మిక్స్ చేసుకొని ఒక 2 మినిట్స్ తర్వాత మనం ఇట్లాగే ఇంచుగా ముక్కలుగా కట్ చేసుకున్నాం కదా ములక్కాయలు, ఈ ములక్కాయలు అయితే వేసుకొని ఫస్ట్ కొంచెం సేపు ఇలా ఫ్రై అవ్వనివ్వాలి. ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత మాత్రమే మనము వాటర్ వేసుకోవాలి, ఎందుకంటే ములక్కాయల్లో కూడా ఒక రకమైన స్మెల్ ఉంటుంది కదా, కాబట్టి అదంతా పోయిందాకా ఫ్రై చేసుకొని నేనైతే ఒక కప్పు నిండా అయితే చింతపండు రసం అయితే తీసుకుంటున్నాను. మీరు కావాలనుకుంటే తీసుకోండి, లేకపోతే స్కిప్ చేసేయచ్చు. ఓన్లీ టమాటా ప్యూరీ యూజ్ చేసుకోవచ్చు. ఇలా చింతపండు వేయటం వల్ల ఏంటంటే పులుపు బాగా ఉండి టేస్ట్ అయితే అద్దరిపోతుంది కర్రీకి. నెక్స్ట్ కొంచెం వాటర్ వేసుకొని ఇదంతా బాగా మిక్స్ చేసేసుకొని లిడ్ పెట్టేసుకొని కర్రీని అయితే దగ్గర పడేంత వరకు ఉడకనివ్వాలి. ఈ రెసిపీ అయితే బగారా రైస్, నెక్స్ట్ అలాగే మనం నార్మల్గా ఇంట్లో చపాతీలు కానీ ఇట్లాంటివి చేసుకున్నప్పుడు కూడా ఈ కర్రీ చాలా బాగా ఉపయోగపడుతుంది. టేస్ట్ అయితే ఎంత బాగా వచ్చిందో చూసారు కదా. ఇప్పుడు కొంచెం గ్రేవీ అయితే వండించుకున్నాను నేను, ఎందుకంటే అన్నంలో కలుపుకోవడానికి టేస్ట్ బాగుంటుంది పుల్ల పుల్లగా, అందుకని చెప్పి. ఇలా ఉడికిన తర్వాత లాస్ట్గా దింపే ముందు కొంచెం కొత్తిమీర అయితే వేసుకొని బాగా మిక్స్ అయ్యేటట్టు మిక్స్ చేసుకున్నాం అనుకో, ములక్కాయ మసాలా కర్రీ అయితే రెడీ అయిపోతుంది. ఎప్పుడు రెగ్యులర్గా చేసినవి కాకుండా బోరు కొడుతూ ఉంటుంది కదా, ఇలా కొత్తగా అయితే ట్రై చేయాలనుకుంటే ట్రై చేస్తే టేస్ట్ అయితే అద్దరిపోయింది. వీడియో నచ్చితే మాత్రం వెంటనే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, అట్లాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అందరు వీడియోస్ చూస్తున్నారు కానీ ఎవరు సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసారు కదా గ్రేవీ ఎంత థిక్గా టేస్ట్ అయితే అద్దిరిపోయింది. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకొని వెళ్ళండి.